మా బండి వద్ద టమాటా కాయలు, ఎర్రగడ్డలు పదికి నాలుగు కేజీలు మాత్రమేనండి. మా బండి వద్ద టమాటకాయలు, ఎర్రగడ్డలు పదికి నాలుగు కేజీలు. ఏమన్నా గ్యాప్ వస్తుందా కృప? సొందన్నట్లా దుమ్ము దులిపేస్తున్నారు.
అవునయ్యా, నిద్ర లేచి నిద్ర లేచిన కాడి నుంచి ఇదేమన్నా టౌనా?
నిద్రలేసిన కాడి నుంచి ఓడమ్మ బడవా ఇదేమన్నా అసలు మా కొంటున్నారా ఊర్లో వాళ్ళ?
టౌనా? ఏమో తీసుకుంటారు ఎవరో ఒక్కో బండి కూడా ఒక్కోరు తీసుకుంటారు, ఒక్కో బండి కూడా తీసుకోరు.
ఈడే స్టార్ట్ చేస్తే చాలు మా బండి వద్ద టమాటకాయలు, ఎర్రగడ్డలు, పుచ్చకాయలు
మా పాత సామాను, ఈ పాత సామానులు ఒక్కసారే వస్తారు
ఒక్కసారి ఒక్కసారి ఒక బండే వస్తుంది.
బండి. అది కూడా మంగ
ఈ కూరగాయ బండిలే ఎక్కువ.
ఇలే పద్ధతి
నిద్రలేసిన కాడి నుంచి పొద్దుపోయేంత వరకు
టౌన్ కూడా వెళ్ళ వల్లే మేము అన్నీ ఇక్కడే దొరికితే కొన్ని కొన్ని నోట్లు పోవు. కానీ ఎక్కువ శాతం ప్రతిదీ డబ్బులు ఉండాలే కానీ అవి కొన్ని బాగుంటాయి, కొన్ని బాగుండవు, చూసుకొని తీసుకోవాలి.
అన్నీ దొరుకుతాయి, బాగుంటాయి అయ్యా. ఏం చేస్తున్నావు ఇంట్లో? ఇది తోటలా?
కలుపు చేస్తా అన్నయ్య.
నేను ఆ చెట్లు పెరికేద్దామంటా అంటే నువ్వు మళ్ళీ ఇదేందే?
బా, ఈ చెట్లు ఎందుకు పెరగతావా?
అవి ఎందుకత వంకాయలా? అవి అప్పుడే పండిపోతున్నాయి చూడు, అయిపోయింది ఒక్కసారే కాసినాయి బాగా అంతే.
పెరకబాకి ఇట్లనే ఏమంటే ఎండాకాలం కదా, కొంచెం నీళ్ళు పట్టుకుంటా శుభ్రం చేసుకుంటా ఉంటే చల్లదాని కాడ కూర్చున్నప్పుడు చల్ల చల్లగా ఉంటుంది.
నేను ఏరే చెట్లు వేస్తా కదా, వీటిని పెరికి
ఏరే చెట్టు లేదు, ఈ ఉండే అట్టే ఉండి ఈ సీజన్ అయిపోయిందాక అట్టు ఉండిచ్చేసి బాగున్నా బాగుండకపోయినా పక్కన ఏదైనా చూసుకొని విత్తనాలు కదా పోస్తాం మనం. ఆ విత్తనాల చెట్లు బాగా అంత వచ్చిందాక అట్టే ఉండిచ్చి అప్పుడు సీజన్ అయిపోద్దా మనం ఎట్లనే చేద్దాం. ఇప్పుడు ఎండాకాలం కూడా వెళ్ళిపోద్ది.
అట్టేస్తే మలుస్తాయా?
ఏమా ఇట్లనట్టే కదా.
అప్పుడు మామూలు డైరెక్ట్ విత్తనాలు చల్లాం, విత్తనాలే గుచ్చింది, విత్తనాలు ఎట్ట వచ్చిన చెట్టు అట్టే మలిసింది.
అవునా,
మలస్తాయిలే చూద్దాం.
మలుస్తాయిలేయా, చూద్దాం.
ఈ నల్ల వంకాయలు అంటలా, అది గుత్తి గుత్తి వంకాయ ఏంది అది నల్లగుండేదా అది.
చింపా అన్న మంచిగా తెచ్చుకున్నాం వంకాయలు, ఇవి బాగాలేదు.
కృప అదిగో అది చూడు కొమ్మ మలిసిపోంది,
ఆలుగడ్డ ఈ చెట్లు తీసేయాలి నువ్వు.
భలే వచ్చిందా?
బాగా వచ్చింది,
నేను మలవదనుకున్నా, మలిసింది. ఆ రోజు అసలు వదలవేసేసి వెళ్ళాం.
మర్చిపోయింది. కానీ అది లోపల మంచి బాగా పాస్ చేసుకుంటా నీళ్ళు కానీ పోస్తూ ఉంటే గడ్డ అనేది ఊరుతుందంట బాగా. ఇలా చెట్టు ఓ
ఓకే కృప, మనల్ని కామెంట్లో కొన్ని అడుగుతున్నారు, వాటికి సమాధానం చెప్పాలి. ఒకటి, ఇంటి పని ఎంతవరకు వచ్చింది
ఇంటి పని
అది. ఇంకా రెండోది, అది బాధపడబాకు, నువ్వు చేసే వంటలు అసలు బాగలేవంట, మరి తిన్నట్టు చెప్తున్నారు, చెత్త వంటలేదో పెడతాను కామెంట్లో. అది అది అంతే.
సరే, దేనికే నన్ను తిట్టేవాళ్ళకే
ముందు దీనికే చెప్పు. అదే నిన్ను తిట్టే వాళ్ళకి, అంటే ప్రతి వీడియో కింద కామెంట్ చేసి టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు.
కామెంట్ చేస్తాను.
నీ నువ్వేమని నువ్వేమంటావు?
ఏం చేస్తామయ్యా? నేనేమంటాను, నాకు వచ్చినామంటే డైలీ వాళ్ళు ఎందుకు తిడతాను, వాళ్ళు ఎవరో నాకు తెలీదు, వాళ్ళు మన వీడియో చూసిన వాళ్ళకి నచ్చట్లేదు, ఏమో బ్యాడ్గా చేస్తున్నారు.
వాళ్ళని తిట్టవా?
మంచిగా పెడితే సంతోషపడతాను, బ్యాడ్గా చేస్తే బాధపడుతున్నా తప్ప వాళ్ళని రిటర్న్ అడిగి వాళ్ళని ఇంకా నువ్వంతా నేను ఆ ఉద్దేశం నాకు లేదు. నాకు వచ్చినంతలోనే ఇంట్లోకి ఎలా చేస్తానో అలాగే వీడియో చేస్తాను. నువ్వు తింటున్నావు కదా, నీకు నచ్చుతుంది కదా, అంతే సంతోషం.
నేను తింటున్నా, నాకు నచ్చుతుంది. ఓకే, ఒకటి అయిపోయింది. ఇప్పుడు ఇల్లు ఇంటి పని ఎంతవరకు వచ్చిందంట?
ఇప్పుడే స్టార్ట్.
అదే సపరేట్గా అంటే వీడియోలో చూపించకుండా పక్కన ఏడా కడుతున్నారు ఇల్లు అని అంటున్నారు.
ఆహా
దానికి
లేదండి, మేము మేము ఉంటున్న స్థలంలోనే పక్కనే కట్టించుకుంటాం. ప్రస్తుతానికి ఏం జరగలేదు. ఇంతకుముందు యూట్యూబ్ పేమెంట్స్ ఏంటంటే కొంచెం కొద్ది గొప్ప ఈ చిన్న చిన్న బాకీలు ఇంట్లో గడవటం, వీడియోస్కి వీటికే పెట్టుకుంటా. అప్పటి నుంచి అనుకున్నాం ఏదో దాచిపెట్టుకొని, అంటే డబ్బులుగా దాచిపెట్టుకొని ఇల్లు కట్టే టయానికి ఆయా మన చేతిలో డబ్బులు ఏమి అనుకుని అనుకుని అయిపోయిందండి.
జ్వరాలు ఫ్యామిలీ ఫ్యామిలీ పడిపోయాం కదా జ్వరాలకే.
ఇంకా అదే డబ్బులు దాచిపెట్టుకుంటే జ్వరాలు రావటం, లేకుంటే ఏదో ఒక ఇబ్బంది వస్తే ఆ డబ్బులు అనేది ఖర్చు అయిపోతూ ఉండేది. అటు కాదని పోయిన నెల నుంచి అయితే ఒక ట్రిప్ ఇటుక రాయి తోలుచుకున్నాము. ఆ ఇటుక రాయి రాయితోనే చాలా హ్యాపీ అనిపించింది, ఇల్లు కట్టేంత సంతోషం వచ్చింది. కానీ ఇంకా పని అయితే చాలా ఉంది, చేయాల్సిన పని అసలు ఏమి స్టార్ట్ చేయలేదు. చూద్దాం పండి ఇటుక రాయి. చిన్నబాబు పుట్టినరోజు జరిగింది, నైట్ జరిగింది, తెల్లారి తోలిచ్చాము ఇటుక రాయి. అక్కడ తోలుంటే అక్కడ తోలిచ్చామండి. ఆ మళ్ళీ ఇబ్బంది అవుతా ఉంటదని మా ఆయన ఒక్కడే ఈ ఆ ఇటుక రాయి అంతా ఒక రెండు నైట్లు కష్టపడి రాయినైతే చేర్చేసాడు. చాలా కష్టపడ్డాడు మా ఆయన ఇట్లాగా. చూడండి ఎట్టుందో, బాగుందో లేదో కామెంట్ చేయండి. ఇంకా కొంచెం కొంచెంగా ఆ వీడియోస్ అయితే కష్టపడి చేస్తామండి. ఎవరు ఎవరెవరో అడిగిన మాటలకైతే మేము బాధపడటం తప్ప ఇంక వాళ్ళకి ఎలాంటి సమాధానం అయితే చెప్పలేమండి.
సరేలే, వాటి గురించి ఎందుకు కానీ వాటి గురించి ఎందుకు ఇప్పుడు కాలనీ మందులేంది,
అవును, కాలనీ మందులు ఏముంది ఇంకా అది ఎప్పుడు
గవర్నమెంట్కి అయితే అర్జీ పెట్టున్నామండి కాలనీ కానీ పెడతా ఉన్నాము.
పెడతా ఉన్నాం, పెట్టి పెట్టి వచ్చిందంటే
దేవుడి దయ వల్ల కాలనీ శాంక్షన్ అయి వచ్చిందంటే ఇదిగో దీంతో పాటు ఇంకొక టిప్పు పోరాడదాం.
ఇంకొక ట్రిప్పు అంటే వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చింది కాకుండా మా చేతులతో మా కష్టాన్ని కూడా అందులో పెట్టి ఇల్లు కట్టుకోవాలని ఒక చిన్న ఆశ అండి. ఎవరెవరో ఏదేదో అడుగుతున్నారని మేమైతే బాధపడుతున్న తప్ప వాళ్ళైతే తిరిగి అడగటం ఉండదండి. మాకు వచ్చినంతలోనే మేము వీడియోస్ చేసుకుంటూ ఆడ ఆపమండి.
అంత మాదిరిగా అడుగుతున్నామని ఛానల్ ఆపి ఆపేస్తామా? ఎంత కష్టపడితే నాకు చదువు రాకున్నా కానీ నీకంత మొబైల్ అంత అవగాహన లేకున్నా కానీ ఇంత దూరం కలిసి తీసుకొచ్చాం ఛానల్ని.
ఎందుకంటే అవగాహన లేదు. ఇట్లా తీసుకొచ్చాము అందరుగా, అంటే కొంతమంది బ్యాడ్గా చేసినా కొంతమంది మంచిగానే ఎక్కువ మంది కానీ
అందరూ కాదులేండి, అందరూ కాదు, అందరూ కూడా అందరూ అంటే అందులో కూడా ఆ కామెంట్ పెట్టేది కూడా ఒక పది ఇరవై మంది కూడా కాదండి, ఒక ఇద్దరు ముగ్గురే, ఇద్దరు ముగ్గురే.
అంతే.
అంటే ఒక ప్రత్యేకంగా ప్రత్యేకంగా ప్రతి వీడియో కింద అలాగా అంటే మాకున్న వీడియోకి వీడియో మీద ఉన్న మాకున్న ఇంట్రెస్ట్లు తప్పించడానికి అంతే.
ఉమ్. చేస్తున్నారు అవన్నీ అంతా పోయేట్టుగా అవన్నీ మేము పట్టించుకోండి. ఆదరించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, మమ్మల్ని ఎంత దూరం సపోర్ట్ తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు ఖచ్చితంగా చెప్పుకుంటూనే ఉన్నాము.
ఏం అవసరం.
మీకు ఎప్పటికీ రుణపడే ఉంటాము దేవుని దయ వల్ల, మీ దయ వల్ల.
ఒకవేళ
ఇంత దూరం వచ్చినామంటే ఎవరెవరో మాటలు వినేసి మళ్ళీ మేము బాధపడి ఎన్ని కుదరవండి, బాధపడతాం తప్ప వాళ్ళు తిరిగి అడగటము అంటే అది ఏది ఉండదు. ఇప్పటికీ హ్యాపీ.
ఇప్పుడు ఒక టిప్పుగా తగిలిన దానికే ఇల్లు కట్టిన సంతోషం ఇది ఫ్రెండ్స్.
<laughs>
ఒకవేళ మేము ఇల్లు కట్టాలనుకుంటే ఆ ప్లేస్లో కడతాం, ఇంకెక్కడ కట్టలేమంటే, ఎందుకంటే మాకు అదే ప్లేస్ ఉండేది, మేము ఆడే కట్టుకోవాలి ఇల్లు, ఆడే కట్టుకోవాలి.
మేము అక్కడే ఇల్లు కట్టుకుంటాం. అసలు ఎట్ట కట్టుకుంటాం ఏం ప్లానింగ్ లేదు. అది ముందు ముందు ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది అంతేగాని ఒక పెద్ద ప్లానింగ్ అలాంటివి ఏం లేవు.
సరే కృప, ఈ నెల ఈ నెలలో మనం సంపాదించిన సంపాదనలో లోన్ బాను, బండి డ్యూ బాను, ఇంక ఏదైనా చిన్న చిన్న నువ్వు ఈ కుకింగ్ కోసం వంటల కోసం అవన్నీ బాను, ఎంత మిగలద్ది ఆ మిగిలిన డబ్బులతో ఒక టిప్పు తెచ్చేద్దాం.
లోను బండి ఇంట్లో సామాన్లు ఉంటల్లా తెచ్చేద్దాం. ఒకవేళ మిగిలాయనుకో మన కాడ పెట్టుకోకూడదు, వెంటనే పని ఉండట్లా.
ఇంట్లో డబ్బులు అంటే ఖర్చు ఖర్చే.
ఎందుకంటే మాకు పిల్లలు బాగాలేకుండా ఆ డబ్బులు లేకపోతే ఏది ఉండట్లా.
ఇంకా
డబ్బులు ఉన్నాయంటే అన్ని కనిపెట్టుకొని ఉంటున్నాయి. అదేదో ఇట్లా అంగ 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 తినలేం కదా, తీసి ఖర్చు పెట్టలేం కదా.
ఈ అయితే ఈ ఖర్చు పెట్టి ఇవి తినగలుగుతావా? ఇది ఇప్పుడైతే బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి, వెంకటాచలం బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఇది ఫ్రెండ్స్
చూద్దాం జీతం పడిందో లేదో చెక్ చేసుకుని వస్తాం వెళ్ళి.
చెక్ చేసుకొని వస్తాము.
మాకు మొబైల్కి మెసేజ్లు కూడా రావట్లేదు ఈ మధ్య, వెళ్ళి చూసుకొస్తాం అనమాట. వెళ్దామా?
పదం అయ్యా. ఈ కొండ ఎక్కినట్టు అందుకే హాయ్ చెప్తే బాగుండు, రైల్లో కూర్చొని. అవునా? ఇది
వెంకటాచలం కస్మూర్ సెంటర్,
కట్మూరు సెంటర్. ఈ బైపాస్ అయితే తిరుపతి చెన్నైకి విజయవాడ మెయిన్ బైపాస్. ఇది తిరుపతికి వెళ్ళద్ది, ఇదా తిరుపతి చెన్నై
చెన్నై. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇక్కడ నుంచి చెన్నై నూట యాభై ఏడు కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి కరెక్ట్గా.
ఇక్కడ నుంచి
కృప ఈరోజు బ్యాంకు లేదు కృప.
బ్యాంకు.
లేదు ఎక్కడ కానీ లేదు.
లేదు. వెళ్దాం ఇంటికా.
ఇంకెందుకు పదంపా ఇంటికి.
ఫ్రెండ్స్, రెండు వేల మూడు నుంచి రెండు వేల ఆరు దాకా నేను చదివిందంతా ఇక్కడేనండి. ఆ స్కూల్ నేను చదివింది చిన్నతనంలో. ఇప్పుడు యూట్యూబ్లో కొద్ది గొప్ప ఇంగ్లీష్ చదువుతున్నానంటే మొత్తం అక్కడ చదవబట్టే. <laughs> అదనమాట నేను చదివిన స్కూలు. వెళ్దామా?
ఉండు, అప్పుడు ఏరేగా ఉన్నిందా లేకుంటే ఇలాగే ఉన్నిందియా?
ఈ ఈ ఇది ఉండింది, ఇది ఉండింది, ఈ అపార్ట్మెంట్ ఉంది, అది లేదు, అది క్యాంటీన్, అది అంతది లేదు, చిన్నది ఉండింది.
ఆ, ఆ, క్యాంటరింగ్.
తర్వాత ఇది ఉంది సార్ జెండా నాటి, అది లేదు.
ఆ.
ఆ అపార్ట్మెంట్ అక్కడ ఏంటంటే కంప్యూటర్ క్లాసు, ఒక చిన్న గుడి ఉంది, ఆడ ఆంధ్ర బ్యాంక్ అవి ఉన్నాయి. ఇప్పుడు ఇది కొత్తగా కట్టారు. ఇది ఈ విగ్రహం కూడా మేము ఉండేటప్పుడు కట్టిందే, మేము అక్కడ ఉండేటప్పుడు కట్టింది ఆ విగ్రహం. లోపల భలే ఉండేది. నా లైఫ్ అంతా, నా లైఫ్ కాదులేండి, నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఏదైనా ఉన్నాయంటే అన్నీ ఇక్కడే ఉన్నాయి. అనమాట. ఇదే ఫ్రెండ్స్, ఈరోజు ఇంటికి వచ్చిన, ఇక్కడికి వచ్చిన పని అయితే జరగలేదు, ఇంటికి వెళ్తున్నాం. అందరూ మనల్ని చూస్తున్నారు,
పోయమ్మ, మా ఆయన పెద్ద హాస్టల్లో చదువుకుని నేనే చిన్న చిన్న కోళ్ళలో చదివానా?
భలే ఉండేది. ఫ్రెండ్స్ చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. వెంకటాచలానికి ఎప్పుడు వచ్చినా కానీ ఈ స్వర్ణ భారత ట్రస్ట్కి వెళ్ళి నేను చదివిన హాస్టల్ మొత్తం చూపించాలనేది నా కోరిక. కాకుంటే కుదరదు, భయం లోపల. అంటే ఇప్పుడు అంతా మారిపోయింది, అక్కడంతా ఏదో బిల్డింగ్స్ ఇవన్నీ కట్టేసి మొత్తం అసలు మారిపోయింది. మేము చదివేటప్పుడు అలాగ లేదండి. హాస్టల్ ఉండేది, హాస్పిటల్ ఉండేది, ఇంకా అక్కడ కంప్యూటర్ క్లాస్ అని ఉండేదండి. ఇవి మాత్రమే ఉండేది. ఇప్పుడు చూస్తే అక్కడ చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్, కళ్యాణ మండపాలు ఏమో కట్టేశారు. ఇప్పుడు ఆ లోపలికి వెళ్ళడానికి కూడా పర్మిషను గేట్ దగ్గర ఎవరో ఒకరు ఉంటారు, సెక్రటరీ ఉంటారనమాట. అప్పుడైతే అవన్నీ ఏమి ఉండేది లేదు. ఎప్పుడు గేట్ ఓపెన్ మమ్మల్ని చూస్తే లోపల పంపించేసేది. చాలా బాగుండేదండి. ఇదిగో ఫ్రెండ్స్, వెంకటాచలం నుంచి ఇలాగా మన ఊరికి వెళ్ళే రోడ్ అండి. ఈ రోడ్ ఏ రోడ్ అంటే ఇది కృష్ణపట్నం పోర్టుకి వెళ్తుంది, పంటపాలెం, ఇసుకపాలెం, ఇంకా నిడిగుంటపాలెం, ఇంకా ఉన్నాయండి చాలా ఊర్లోనే, నాకైతే గుర్తులేదు.
వెంకటాచలానికి సర్వే
ముత్తుకూరు ఇట్లన్నిటికీ ఈ రోడ్డు ఈ దారి గుండా వెళ్ళొచ్చు అనమాట. ఇదే దారి. ఈ దారిలో వెళ్ళేటప్పుడు మధ్యలో మా ఊరు వస్తుంది. ఫస్ట్ వెంకటాచలం రైల్వే ట్రాక్ దాటంగానే ఒక మూడు కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత అక్కడ వస్తుందండి మా ఊరు జంక్షన్ అనేది, తిక్కవారిపాడు జంక్షను. అక్కడి నుంచి మా ఊరు అనమాట. ఇదంతా అడవి అండి. ఒకప్పుడు ఈ అడవి కూడా చాలా బాగుండేది. ఈ జీడిపండు చెట్లు అయితే ఎక్కువ ఉండేది అనమాట అటు సైడ్ ఇటు సైడు. ఇప్పుడు వాటిని తీసేసి ఏమంటే మేము జామాల చెట్లు అంటాము, కొంతమంది తైలపు చెట్లు అంటారు కదా, ఆ చెట్లు అయితే వేసారనమాట చుట్టుపక్కల. అడవి అయితే లేదు, ఈ తోటలు లాంటివి ఈ తైలం తోటలు మాత్రమే ఉంటాయి ఇక్కడ. ఇక్కడ నుంచి మన ఊరికి వెళ్ళే బోర్డు అయితే ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ నుంచి వెంకటాచలం నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ తిరగాలన్నమాట. లెఫ్ట్లో వస్తే తిక్కవారిపాడు విలేజ్ అయితే వస్తుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఆడెవరు కూర్చోండేది మంది మన ఊరోళ్ళా?
Bye bye.